Hello friends, present Ramnagar రామ్నగర్లోని ఒక బిల్డింగ్ అయితే వర్క్ చేసినామండి. ఈ బిల్డింగ్లో నాకు ఏమేమి నచ్చినది, ఈ బిల్డింగ్లో ఏమేమి వర్క్ నచ్చింది అనేది మీరు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బిల్డింగ్ మొత్తం రెండు ఫ్లోర్లు చూపిస్తాను, ఏమేం ఏదేది బాగుంది ఏదేది బాగలేదు అనేది ఈ వీడియోలో మొత్తం కవర్ చేస్తానండి నేను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో. చాలామందికి ఉపయోగపడుతుంది, బిల్డింగ్ కట్టించుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇందులో ఏం బాగుండే ఏం బాగలేదని ఖచ్చితంగా నేను మాట్లాడతాను అండి. ప్రజెంట్ ఇప్పుడు ఫస్ట్ చూసుకుంటే వెలివేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఆ పెయింట్కి ఆ టైల్స్కి ప్రతి ఒక్కటి మ్యాచింగ్ అయింది. ఎందుకంటే డార్క్ కలర్లో ఉంది కాబట్టి మ్యాచింగ్ అనేది బాగా అయింది. నాకైతే డార్క్ టైపే కాబట్టి ఎక్కువ నేను డార్క్ గురించి మాట్లాడతా మాట్లాడతాను కాబట్టి డార్క్ అయితే బాగుంది. చూడండి ఇక్కడ కూడా ఎంత బాగుందో చూడండి, సింపుల్గా ఉంది. ఓవర్ అనేది ఏంది లేదు. చాలామంది డిజైన్ డిజైన్లు ఎక్కువ పెట్టించుకుంటారు, అట్లా లే, సింపుల్గా బాగుంది. అలాగే గ్రానైట్ ఫిల్లర్స్ కూడా సింపుల్గా చాలామంది ఇట్లా డిజైన్ అట్లా డిజైన్ వేయించుకుంటారు, పైన కూడా రకరకాలు వేయించుకుంటారు కొబ్బరి. అట్లా వేయకుండా నీట్గా ప్లెయిన్గా వేసినారు. ఇది కూడా ఓకే, బాగా నచ్చింది. నాకు నచ్చింది గేటు. గేట్ అయితే అస్సలు నచ్చలే నాకు. ఈ బిల్డింగ్కి ఆ గేటుకి సంబంధమే లేదు. అసలు గేట్ ఏమాత్రం బాగలేదు. స్లైడింగ్ గేటు నాకైతే అస్సలు నచ్చలే, అంత దరిద్రంగా ఉంది. ఇది చూడండి, ఇది స్ట్రైట్గా దింపేసి చేయాల్సింది. మరి ఏందో ఏం కదా అది ఊరిన దానికి పెట్టేసిన ఎవరైనా పొరపాటున తలకాయ కొట్టుకుంటే సీలిపోతుంది. ఇది చూడండి గేటు ఎట్లుంది చూడండి. క్వాలిటీ అసలు క్వాలిటీలే, అసలు గేటే నచ్చలే నాకే. ఈ గేట్ గురించి సపరేట్ ఒక వీడియో చేస్తాను, చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. తప్పకుండా ఒక వీడియో సపరేట్ చేస్తాను నేను. ఈ గేటు ఫిట్టింగ్ చేసిన విధానం వచ్చని నచ్చలే, ఆ గేటు తయారు చేసిన విధానం నచ్చలే. మన ఛానల్ సపరేట్గా ఒకటి వస్తుంది చూడండి. కింద చానం వేసినాడు, ఆ రాడ్ వేసినాడు. ఆ రాడ్ అసలు ఆ బిల్డింగ్కి వేసేది కాదు, అట్లా రాడ్ వేయకూడదు, పెద్ద రాడ్ వేయాలి. అలాగే టైల్స్ టైల్స్ కూడా బాగుండాయి ఈ ఫిల్లర్కి వెలివేషన్కి. అలాగే ఈ టైల్స్ గురించి మన ఛానల్లో ఆల్రెడీ వీడియో చేసినాను చూడండి. ఈ చుట్టూ క్లీనింగ్ జరగలేదు, ఓపెనింగ్ అవుతుంది, ఇంకా క్లీనింగ్ అయితే జరగాల్సింది. చుట్టూ టైల్స్ వేసేసినాం మేము. ఈ టైల్స్ క్లీన్ చేసింటే బాగుండు, ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఈ వేస్ట్ టైల్స్ అన్ని ఇక్కడ వేసినాం, ఎందుకంటే ఇక్కడ బట్టలు ఉతుకుతారు కాబట్టి గోడకి నీళ్ళు ఎగిరే ఛాన్సెస్ ఉండవు. మీరు ఎప్పుడైనా కానీ వేస్ట్ టైల్స్ ఉంటే బట్టలు ఉతికేస్తాట కంపల్సరీగా వేసేయండి, ఎందుకంటే వేస్టేజ్ అవుతాయి. చూడొచ్చు, అలాగే గ్రానైట్ వర్క్, టైల్స్ వర్క్ ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. ఎందుకంటే గ్రానైట్ ఎంత బాగుందో, గ్రానైట్ కూడా నాకు బాగా నచ్చింది, వర్క్ కూడా బాగుంది, గ్రానైట్ సెలక్షన్ కూడా బాగుంది సార్ది. చూడొచ్చు ఎంత నీట్గా ఉందో గ్రానైట్ వర్క్. అలాగే డోర్, డోర్ అయితే సింపుల్గా ఉంది. ఇంకా డోరు ఇంకా ఫినిషింగ్ కావాల్సింది. చూడొచ్చు, లైట్లు అన్నీ వేసేస్తాను. లైక్ చేయండి, ఎంతమంది చూస్తే అంతమంది లైక్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి బిల్డింగ్లు మేము ముందుకు తెస్తాను. చూడొచ్చు, ఫాల్ సీలింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అలాగే ఇప్పట్లో చాలా మంది వాడేది స్లైడింగ్. ఈ బిల్డింగ్లో స్లైడింగ్ అనేది లేదు, అన్నీ వుడ్వే కిటికీలే, మొత్తం అన్ని కిటికీలన్నీ వుడ్ కిటికీలే. అలాగే పైన కూడా వైటే ఉంది కాబట్టి బాగుంది. మీకు ఈ పెయింట్ నచ్చిందా లేదని కింద కామెంట్ చేయండి. నాకైతే యావరేజ్ ఓకే అనిపించింది. అలాగే ఈ దేవుని రూమ్ టైల్స్, ఈ దేవుని రూమ్ టైల్స్ అయితే ఇట్లాంటి టైల్స్ అస్సలు కొనకండి. దీని గురించి ఫుల్ వీడియో పెట్టాను మన ఛానల్లో, చూడండి. ఇక్కడ ఫ్రిడ్జ్ వస్తుంది. అలాగే ఈ వుడ్ వర్క్, ఈ వుడ్ వర్క్ మాత్రం నాకైతే ఏమాత్రం అస్సలు నచ్చలే. దీని గురించి ఒక ఫుల్ వీడియో చేస్తాను, ఇన్ఫర్మేషన్ వస్తుంది మన ఛానల్లో చూడండి. అలాగే టైల్స్ అయితే బాగున్నాయి. ఇక్కడ పొరపాటున కిటికీ పెట్టుకోకుండా చిన్న కిటికీ పెట్టుకోవాల్సింది. ఇక్కడ చిమ్మి పెట్టేదానికైతే అవకాశం లేదు. ఇంకా ఉన్న అన్నాళ్ళు ఉండించుకోవాలా, అది కిటికీ పలగొట్టుకొని మళ్ళీ పెట్టుకోవాలి. అలాగే బెడ్రూమ్, బెడ్రూమ్లో వుడ్ వర్క్ చేసినారు, పర్వాలే, వుడ్ వర్క్ యావరేజ్ బెడ్రూమ్లో. ఈ డోర్స్ కూడా బాగా నచ్చినాయి, రెడీమేడ్ డోర్స్ అయినా బాగున్నాయి. అలాగే ఇక్కడ చూడండి, బాత్రూముల్లో సింక్స్ కొత్త రకం సింక్లు, ఇవి బాగున్నాయి. ఈ టైల్స్కి తగ్గట్టుగా సింక్లు బాగున్నాయి. ఈ టైల్స్ కూడా యావరేజ్. దీని గురించి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. షాప్ వాడు మోసం చేసినాడు సార్కి, కాకపోతే మన వర్క్లో మనం కవర్ చేసినాం. ఇది వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇంతకుముందు చూపించిన మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ చెప్తున్నాను కదా. చిల్డ్రన్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ ఒక రకంగా ఉంది. వుడ్ వర్క్ అయితే మొత్తం చూపిను. Bathroom, children bedroom highlight. Colour మంచి సెలెక్ట్ చేసినారు. చాలామంది చిల్డ్రన్ బెడ్రూమ్లో వైట్ సెలెక్షన్ చేస్తారు ఎక్కువ. వైట్ చేయకూడదండి, డార్క్లోనే చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ వాష్ చేయరు కాబట్టి, కడగరు కాబట్టి పిల్లలు ఎక్కువ ఉంది. ఈ కలర్ కూడా న్యాచురల్గా ఉంది, బాగుంది. కలర్ మాత్రం బాగుంది. ఈ డోర్స్ బాగున్నాయి.
ఇప్పుడు పైకి పోదాం. గ్రానైట్ క్లీనింగ్ చేసింటే బాగుండు. గ్రానైట్ వర్క్ కూడా ఎక్సలెంట్ కంటే ఎక్సలెంట్గా ఉంది. మెటికల్ మాత్రం సూపర్. స్లైడింగ్ చేసిన అతను కూడా ఎక్సలెంట్గా చేసినాడు. ఈ బాత్రూమ్ చూడండి ఎంత న్యాచురల్గా సింపుల్గా ఉందో. ఒకే రకం డిజైన్ టైల్స్. దీని బాక్స్ ఎంత తెలుసా? ట్వెల్వ్ బై ఎయిటీన్ బాక్స్. అది రెండు వందల సారీ రెండు వందల రూపాయలు. ఇవి వచ్చి ఎలివేషన్ టైల్స్ వచ్చి టూ బై ఫోర్ అండి, కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఇవి. స్లైడింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, ఫినిషింగ్ బాగా చేసినాడు. అలాగే మెటికల్ గ్రానైట్ వర్క్ కూడా బాగా చేసినాడు. మీకు ఇది చూడొచ్చు, చూసి కామెంట్ చేయండి ఇందులో బాగుందా బాగాలేదని మీకు కూడా తెలుస్తుంది. నాకైతే okay, tiles work granite work okay. ఈ స్లైడింగ్ వర్క్ మాత్రం ఎక్సలెంట్గా చేసినాడు. చూడొచ్చు ఎంత బాగుందో, ఫినిషింగ్ బాగా నీట్గా తీసినాడు. చూడొచ్చు కిటికీలు చూడండి, స్లైడింగ్ అనేది లేదు. ఈ యూపీపీసీ అని చెప్పి స్లైడింగ్ అన్ని డోర్లు కొత్త కొత్త రకం వచ్చినాయి, అవి వాడలేదు. ముందరైతే గ్లాసులు పెట్టినారు. ఈ కింద ఫ్లోరింగ్ షుగర్ మ్యాట్ టైల్స్ అంటారు దీనిని. ఈ ఫ్లోరింగ్ టైల్స్ ఆల్రెడీ మన ఛానల్ మన ఛానల్లో ఒక వీడియో ఉంది చూడండి. ఈ షుగర్ మ్యాట్ టైల్స్ అలాగే వెలివేషన్ టైల్స్ రెండు కింద పైన ఒకే డోరు, రెండు ఒకటే మోడలే. ఇక్కడ కొద్దిగా మార్చినారు, ఇది కూడా బాగానే ఉంది, పెయింటింగ్ బాగానే ఉంది. కింద పైన ఒకటే రకం పెయింట్ చూడొచ్చు ఎదురుగ్గా, యావరేజ్. ఈ పైన బాగుంది, ఫాల్ సీలింగ్ కింద కంటే పైన బాగా నచ్చింది నాకు. మీకు అది కింద బాగుందా పైన బాగుందా అని కింద కామెంట్ చేయండి. ఈ డోర్స్ గురించి అయితే ఆల్రెడీ చేసి చెప్పినాను, బాగున్నాయి. ఈ వుడ్ వర్క్ అయితే నాకేం నచ్చలేదు. ఈ టైల్స్ గురించి కూడా రెండు ఒకటే వేసినాడు, కింద పైన రెండు ఒకటే వేసినాడు. ఈ డోర్లు అయితే బాగున్నాయి సింపుల్గా, చాలా మంది గంటలు గంటలన్నీ పెట్టించుకుంటారు, బాగాలే. ఇది మాస్టర్ బెడ్రూమ్. కిందికి పైకి వుడ్ వర్క్, కిందికి పైకి అంతా ఒకటే రకం వుడ్ వర్క్. బెడ్రూమ్లలో ఒకటి యావరేజ్గా చేసినాడు. హాల్లో అయితే మొత్తానికి ఫ్లాప్. చూడొచ్చు ఎంత దరిద్రంగా ఉందో చూడు, ఏంది అసలు ఊరిని పెయింట్ కొట్టినట్లు ఉంది అది. అందుకే ఎక్కువ చూపిలే మీకు, సార్ బాధపడతాడు. ఇది వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్. కింద మాస్టర్ బెడ్రూమ్కి ఇదే కలర్ కొట్టినారు. ఇప్పుడు పైన వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్కి ఇదే కలర్ కొట్టినారు. చిల్డ్రన్ బెడ్రూమ్ కట్టిండే కలర్ వచ్చి మాస్టర్ బెడ్రూమ్లో కొట్టినారు. గ్రానైట్ క్లీన్ చేసింటే బాగుండు. గ్రానైట్ వర్క్ ఎక్సలెంట్గా ఉంది దీంట్లో. ఫ్లోర్ వర్క్ మాత్రం ఎక్సలెంట్. సో ఇలాంటి వీడియోస్ పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ వీడియో ఎలా ఉందని ఖచ్చితంగా కామెంట్.